Audio Jungle.
Hi అండి, welcome to AH new topics YouTube channel. AP ప్రజలకు ఇది గుడ్ న్యూస్ అనే చెప్పుకోవాలండి. నారా చంద్రబాబు నాయుడు గారు ప్రెస్ మీట్ పెట్టి ప్రజలందరికీ, ఏపీ పెన్షన్దారులకి ఒక లేఖ రాశారు. ఏపీలో పెన్షన్దారులకు సీఎం చంద్రబాబు నాయుడు గారు లేఖ రాశారు. 1వ తేదీన ఇంటి దగ్గరికే పెన్షన్ అందిస్తాం. ఆర్థిక సమస్యలు అధికంగా ఉన్న ప్రజా సంక్షేమమే ధ్యేయంగా చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. మేనిఫెస్టోలో చెప్పినట్లుగా పెన్షన్ ఒకేసారి 1000 రూపాయలు పెంచి ఇస్తున్నాం. పెన్షన్ల పెంపు వల్ల ప్రభుత్వంపై నెలకు అదనంగా 819 కోట్ల భారం పడుతుందని సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు తెలిపారు. ఎన్నికల సమయంలో 3 నెలలు మీ కష్టాలను చూసి చలించిపోయానని చంద్రబాబు నాయుడు గారు అన్నారు. మండు టెండల్లో వడగాడ్పుల మధ్య మీరు పడిన అగచాట్లను చూశాను. ఏప్రిల్ 1 నుంచే పింఛన్ను పెంపొందించి వర్తింపజేస్తానని మాటిచ్చాను. ఏప్రిల్, మే, జూన్ నెలలకు పెంపొందిస్తూ మీకు అధికంగా అందిస్తున్నాం. ఈ విధంగా ప్రెస్ మీట్ పెట్టి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మన ఆంధ్రప్రదేశ్ పెన్షన్దారులకు అందరికీ లేఖ రాస్తూ ఈ విధంగా సమాచారం అందించారు. అంతేకాదు, వికలాంగులుగా ఉన్న వారికి ప్రతి నెల 6,000 రూపాయలు ఇంక నుంచి పెంచుతామని, ప్రతి నెల ఇస్తామని హామీ అయితే ఇచ్చారు. ఏపీలో పెన్షన్దారులందరికీ ఒక గుడ్ న్యూస్ అనే చెప్పుకోవాలి. అంటే రేపటి రోజున జూలై 1న పెన్షన్దారులు ఒక పండగ లాంటి వాతావరణమే అనుకోవాలి. ఎందుకంటే ఏప్రిల్, మే, జూన్ ఈ 3 నెలలది కలిపి 1000 రూపాయలు, 1000 రూపాయలు లెక్కన 3000 ప్లస్ జూలై నెల 4000 కలిపి 7000 రూపాయలు మీకు అందజేయబోతున్నారు. అందువల్ల ఒక మంచి శుభవార్తే అనుకోవాలి. ఎన్నికల కోడ్ వచ్చినప్పటి నుంచి పెన్షన్దారులకు బ్యాంక్ అకౌంట్లో డబ్బులు వేయడం జరిగింది. కానీ ఈ జూలై నెలలో చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఇంటికి ఉదయాన్నే వెళ్ళి 1వ తారీఖుని పెన్షన్దారులకి పెన్షన్ అందజేయాలని సచివాలయ సిబ్బందికి అయితే జారీ చేశారు. అయితే ఈ పెన్షన్దారుల్లో వాలంటీర్కి అయితే ఎటువంటి సంబంధం లేదండి. ఇక నుంచి 1వ తారీఖు మీ ఇంటి వద్దకే సచివాలయ సిబ్బంది వచ్చి పెన్షన్ డబ్బులు అనేది ఇవ్వడం జరుగుతుంది. అంతేకాదు, ఇక నుంచి వాలంటీర్ వ్యవస్థ ఉంటుందా లేదా అన్నది కూడా మీకు డౌట్ రావచ్చు. ఖచ్చితంగా వాలంటీర్ వ్యవస్థ అనేది ఉంటుంది. ఆగస్ట్ నుంచి కొత్త వాలంటీర్ వ్యవస్థని జారీ చేయబోతున్నారు. ఈ ఉన్న వాలంటీర్ని మాత్రం తీసుకుంటారో తీసేస్తారో తెలియదు. ప్రస్తుతానికైతే ఆగస్టు నెలలో కొత్త వాలంటీర్స్ని పేరు మార్చి సిబ్బందిని తీసుకునే విధంగా జరుగుతుంది. శనివారం రోజు చంద్రబాబు నాయుడు గారు వాలంటీర్లకైతే ఈ విధంగా లేఖ రాయడం జరిగింది. సూపర్ 6లో భాగంగా మొదటిసారి మనకిచ్చిన మేనిఫెస్టోలో పెన్షన్ అనేది మొట్టమొదటిసారిగా నెరవేరుతుంది. అంటే జూలై నుంచే మొట్టమొదటిసారిగా ఈ పెన్షన్ అనేది పెంచడం జరుగుతుంది. అంటే ముఖ్యమంత్రి గారు ఇచ్చిన హామీలు ఒక్కొక్కటిగా నెరవేర్చడం మొదలు పెడుతున్నారు, హామీలని నెరవేర్చడం మొదలు పెడుతున్నారు. ఈ వీడియోలో ఇంతవరకే మీకు సమాచారం అందిస్తున్నాను. మరొక కొత్త అప్డేట్ ఏదైనా వస్తే మీకు వెంటనే మన AH న్యూ టాపిక్ ఛానల్లో అప్డేట్ చేస్తాను. తప్పకుండా మన ఛానల్ చూడండి. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Before going to the video, please subscribe our channel. New update కోసం AH new topics. Before going to the video, please.